ఇంతవరకు అందరూ మగవాళ్ళే మాట్లాడారు. ఇక్కడ ఒక మహిళామణి ఉంది, ఈమె పేరు లక్ష్మీ నారాయణమ్మ, బనగానపల్లె, బిహైండ్ the scene ఎంతో సేవ చేస్తుంటారు ఈవిడ. మరి ఈమె భర్త ప్రభాకర్ రెడ్డి. నాకు ఆయన మాట్లాడించాలని ఉంది, కానీ అందరూ మగవాళ్ళే మాట్లాడారు, కనుక ఆడవాళ్ళ కోపం రావచ్చిన అవకాశం ఉంది.
గురువులందరికీ నమస్కారం. అన్నీ చెప్పేశారు సార్ వాళ్ళందరూ. నేనంటూ ఇక్కడ చెప్పదలుచుకున్నవి రెండే విషయాలు. సేవ, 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 ప్రేమతత్వం. సేవ మూడు రకాలు, అంటే ఎన్ని రకాలు ఉండొచ్చు. ఇక్కడ మనకు ఏది చేతనైతే ఆ సేవ చేసుకోవడం ఇక్కడ మంచిది. అంటే అన్నదానంలో పాల్గొనొచ్చు, ఇక్కడ అంతా చెత్త ఊడ్చొచ్చు, అంటే శారీరక శ్రమ, జ్ఞానం, జ్ఞాన సేవ. మన దగ్గర దండిగా డబ్బులు ఉన్నాయి, డబ్బులు తెచ్చి ఇక్కడ ఇస్తే అది ఇంకొక దానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూడింటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా పదే పదే గురువుకి మనం చెల్లించినటువంటి ఏదన్నా సహాయం ఉందంటే ఆ మూడింటిలో ఏదో ఒకటి, మూడు వీలైతే మూడు కూడా చేయొచ్చు. ఆ మూడింటిని మనం అక్కడ సమర్పించుకుంటే వాళ్ళే చూసుకుంటారు. ఇందాక చెప్పినారు కదా, ఎన్నో మెరాకిల్స్ చెప్పారు కదా, అవన్నీ పత్రిసార్ ఒక మాట చెప్పే నాకు ఎప్పుడు గుర్తొస్తుంటుంది. మనం నడుస్తూ ఉంటే మన నీడ వెంట వస్తుందా లేదా అని మనం చూసుకోనక్కర్లేదు, అదే వస్తుంది అని. మనం గురువుల్ని నమ్ముకుంటే, ద్వారకనాథ్ సార్ చెప్పారు, ఇంత చిన్న మంచి గురువు మనం పట్టుకుంటే ఇంకా దేవుడే అక్కర్లేదు, ఆయనే దేవుడు అయిపోయినప్పుడు అని. చాలా thank you sir. చాలా అది హండ్రెడ్ పర్సెంట్ చాలా నమ్మకం. అది సదానంద యోగుల వారి జీవిత చరిత్ర అందరూ చదివింటారనుకుంటా తెలిసి, అది అందించబడింది ఇద్దరి చేత, పూర్ణిమ మేడం, విజయ మేడం మేడం మా చేత. అది ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. మా గొప్పతనం ఏమీ లేదు అందులో, వారి దయా కరుణ. అంటే ఆ గురువు గురించి అందరికీ ప్రపంచవ్యాప్తంగా తెలియజేసుకోవాలి, తెలియాలి, తెలియజేసుకోవాలి కాదు తెలియబడాలి. మరి ఇక్కడికి రావాలంటే గురువు ఆజ్ఞ, అంటే పత్రిసార్ వేరు, ఈ సదానంద స్వామి వేరు, ఆయన అనుజ్ఞ లేనిదే ఎవరిక్కడికి ఈ కాంపౌండ్ దాటి కూడా అడుగు పెట్టలేరు సార్. అది మేడమ్స్, అది అది నేను అనుభవించి చెప్తున్నాను. ఎందుకంటే ఎన్నో ఏళ్ళు ఈ రూట్లోనే తిరిగాను, కానీ లోపలికి రాలేకపోయాం. ఎంతోమంది చెప్తుంటారు రాలేక రాలేం రాలేమని, ఇక్కడికి వచ్చి కూడా రాలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అద్భుతంగా ఎవరు చెప్పకుండా ఒక్కోసారి వాళ్ళే వస్తారు. అది ఆ సదానంద యోగుల వారి ఆశీర్వాదం ఉంటే తప్ప రాలేము. గురువుగారి గురించి కొన్ని అరే మిరాకిల్స్ అంటారు కదా, అవి జరిగాయి, జరుగుతున్నాయి మాకు కూడా. మా జీవితం గురువుగారి నీడలో సాఫీగా లక్షణంగా సాగిపోతుంది. అందరూ ఎవరు నమ్ముకుంటే వాళ్ళ జీవితాలన్నీ వాళ్ళే చూసుకుంటారు. మనం చేయాల్సింది వాళ్ళు చెప్పిన పని. పిరమిడ్లో సహకరించుదాం, ధ్యానం అనేది మనం మనం చేసుకుంటున్నాం, సేవ అనేది మనకు మనకే. కానీ మనం అందరికీ మనం వచ్చిన వాళ్ళకి మనం మన ధ్యానం వచ్చింది నాలుగు మాటలు చెప్దాం, జ్ఞానం ఉంది నాలుగు మాటలు చెప్దాం, పది రూపాయలు ఉంది పది రూపాయలు ఇద్దాం. ఆ మూడింటిలో మూడు కలిపి ఎవరైతే ఇస్తారో వాళ్ళే పత్రిసార్ సత్యలోకం అని చెప్తారు కదా, ఆ సత్యలోకానికి వెళ్ళాలంటే అవే అర్హులు అర్హులు. ఆ మూడు ఏదైనా కావచ్చు. మాటలు రావట్లేదు సార్ నాకు ఇంకా. Thank you.
Thank you madam.
ఈ మేడం పత్రి చెప్పారు కదా, ఇప్పుడు బుక్ రాశారని స- గురించి. ఈ- ఆ, ఈవిడను పూర్ణిమ మేడం కలిసి ఫస్ట్ తెలుగు పబ్లిష్ అయ్యింది అది లాస్ట్ డిసెంబర్లో. ఆ, పూర్ణిమ అచ్చా ఓకే అని వస్తుందా? యా, సో అది తెలుగులో పబ్లిష్ అయ్యింది ఫస్ట్ బుక్ అది. అది ఇప్పుడు అది హిందీకి కన్వర్ట్ చేస్తుంది దాన్ని, ఇంగ్లీష్కి అయింది. మొన్న ఆ, బుద్ధ పూర్ణిమలో we had గోవాలో త్రీ డే ఫంక్షన్ చేసాం అన్నమాట. అక్కడ మేము గోవాలో బుద్ధ పూర్ణిమ ఫస్ట్ టైం అక్కడ మన మరాఠీ మరాఠీలో ట్రాన్స్ఫర్ అయింది, కన్వర్ట్ అయింది. సో it అంటే నేను చాలా గర్వంగా చెప్తున్నాను, ఎందుకంటే స్వామీజీ గారి బుక్ ఇప్పటిదాకా చాలామందికి రిషికేష్ కూడా వెళ్ళాను లాస్ట్ టైం, అండ్ ఢిల్లీ కూడా వెళ్ళాను. అక్కడ ఎవరికీ తెలియదు ఈయన గురించి. అందరికీ తెలుసు సుభాష్ గారికి ఒక గురువు ఉన్నారు, ఆయన ఆయన సదానంద, కానీ ఆయన ఏంటి, ఆయన ఎక్కడ అంటే ఆయన గురించి బేసికలీ ఆయన ఎటువంటి మనిషి ఏం నేర్చుకున్నారు అన్నది అది ఇప్పుడు తెలుస్తుంది అందరికీ. So it really makes me very happy. I mean చాలా సంతోషకరమైన మాట, ఎందుకంటే మనం అడగలేదు ఎవరిని. ఇప్పుడు నేను మళ్ళీ షోలాపూర్కి వెళ్ళాను, అతను వచ్చిన చూపి సార్ సార్ మే మీ గురువు గారిది మేము స్టార్ట్ చేస్తామండి మా మరాఠీలో అని అడగకుండా. Same thing happened in Hindi also, అడగకుండా. So that is that is greatness అనమాట. Thank you.
కొట్టాలకి ఎంతమంది వచ్చారు ఒకసారి చేతెత్తండి కొట్టాలకి. ఓ చాలామంది వెళ్ళారు. మరి కొట్టాల తిరుపతి దగ్గరలో మన్నపల్లి దగ్గర ఉంది. అదొక అద్భుత దివ్యక్షేత్రం. సుధాకర్ ప్రభాకర్ అన్నదమ్ములు దాన్ని వాళ్ళ సొంత స్థలంలో డెవలప్ చేశారు. దాదాపు ఒక ఐదు వందల మందికి అద్భుతమైన అకామిడేషన్ కూడా ఇప్పుడు ఏర్పాటు చేశారు వారు. మరి సుధాకర్ గారు పత్రిజీ దగ్గరికి వెళ్ళిపోయారు. ప్రభాకర్ గారు ఈ భూమి మీద ఇంకా చేయవలసి ఇంకో పాతికేళ్ళు ముప్పైలో యాభైలో చేయాల్సి ఉంది, ఇక్కడే ఉన్నారు. వారి సందేశం విందాం మనం.
సదానంద స్వామి మా జేతవనంలో ఒక పోస్టర్ ఉంది, అది లేనిది కోరరాదు ఉన్నది కాదరా అది ఉంది. కానీ ఆ పోస్టర్ వచ్చింది, స్వామి ఫోటో లేదు. పోస్టర్ వచ్చింది, స్వామి ఫోటో, అది ఇప్పటికీ అలాగే ఉంచాను నేను. తర్వాత మళ్ళీ ఒక ఒక సంవత్సరం తర్వాత నేను ఇక్కడికి వచ్చి మూడు రోజులు ధ్యానం చేసుకొని పోయిన తర్వాత మళ్ళీ నేను ఇక్కడ జేతవనంకి వెళ్ళి అఖండ ధ్యానం పెట్టాం. అఖండ ధ్యానం పెడుతుంటే అప్పుడు నాకు గురు మహారాజ్ శ్రీ సదానంద మహాయోగి అఖండ ధ్యానం అని పేరు పెట్టాం. అప్పుడు పోయి నేను పత్రి సార్కి చెప్పా, సారు బెంగళూరులో ఉంటే, సార్ ఇలా పడుకున్నావు టక్కున లేచి ఇంక అంతకంటే ఇంకేం కావాలరా నీకు, ఆయన వచ్చాడు అని చెప్పారనమాట. అప్పుడు మా జేత జేతవనానికి ఫోటో వచ్చింది. అన్ని ఇన్ని సంవత్సరాలుగా సదానంద స్వామి ఫోటో రాలేదు. ఇప్పుడు అక్క చెప్పినట్లు, మేడం చెప్పినట్లు ఆయన పర్మిషన్ లేనిదే ఈడికి కానీ ఆయన ఎక్కడికి కానీ రాడు. ఆయన్ని చూడను కూడా చూడు. అంత గొప్ప మహాయోగి సదానంద మహాయోగి, చాలా అద్భుతమైన గ్రేట్ మాస్టర్. మా సుధాకర్ శరీరం వదిలిన తర్వాత నేను ఎక్కువ ఇక్కడికి వచ్చేవాడిని. వచ్చి ఒకసారి ఆ సమాధి దగ్గర ధ్యానం కూర్చొని అలా వస్తే ఆయన గుండె చప్పుడు వినిపించింది నాకు. ఆయన గుండె చప్పుడు వినిపించింది అనమాట ఈ సమాధి దగ్గర. అంత అది మాస్టర్స్ మా మేడం వాళ్ళకి కానీ అందరికీ ఇక్కడ చాలా మిరాకిల్స్ చూపించారు. దాని తర్వాత అంతకంటే ముందు ఒకసారి ఒక అద్భుతమైన అనుభవం వచ్చింది నాకు సదానంద స్వామి దగ్గర మూడు రోజులు ఉన్నప్పుడు. అక్కడ అన్నదానం అన్నం తింటా ఉన్నాను. నేను చెప్తున్నాను రమణన్నకి, రమణన్న రాబో రోజుల్లో ఇక్కడ తిరుమల కంటే ఎక్కువగా ఇక్కడ అన్నప్రసాదం జరుగుతుంది, రోజు కొన్ని లక్షల మంది భోంచేస్తారు. తర్వాత ఆ భోంచేసిన సమయంలో ఆ పదిహేను ఇరవై నిమిషాల్లోనే వాళ్ళకి ఏదైతే పొందాలో అది కంప్లీట్గా పొందేస్తారు ఆ అన్నప్రసాదంలోనే. అంత గొప్ప శక్తి ప్రదేశం ఇది. సో ఇక్కడ అంత గొప్ప ప్రపంచమంతా ఇక్కడికి వస్తుంది. సో ఇక్కడికి ఇప్పటికీ కూడా ఆయన అనుకుంటే ఒక్క క్షణంలో ఇది అంతా ఒక బ బంగారం మయమవుతుంది. కానీ ప్రపంచమంతా కూడా ముందు ఈ పిఎస్ఎస్ఎం అన్ని చోట్లకి వెళ్ళాలి. ఇప్పుడు ఏదైనా ఒక ప్లేస్ ఉందంటే మనం అందరం అక్కడికి వెళ్తాం కానీ మన దగ్గర డెవలప్ చేసుకోం. కానీ వీళ్ళ ప్లాన్ అట్లా కాదు, ముందంతా అక్కడంతా డెవలప్ అయిన తర్వాత వీళ్ళు నేను డెవలప్ కావాలనేవాళ్ళు. ఎందుకంటే అంత గొప్ప సహృదయము, అంత గొప్ప విశాల హృదయము, అంత లోక కళ్యాణం కోరుకొని వచ్చిన వాళ్ళు వీళ్ళు. సో అందుకే అనేక చోట్ల అన్ని సెంటర్స్ అన్నీ అభివృద్ధి చెందిన తర్వాత ఇప్పుడు ఆయన ఆయన ఆయనకు ఆయన చేసుకుంటున్నాడు. అంత గొప్ప మాస్టరు. మాకి సో ఎక్కువగా మాకి మన జేతవనంలో పత్రిసారి వచ్చి వెళ్ళే రూమ్ని గురుస్థానంగా మార్చాము. అక్కడ వెనకాతల మన సదానంద స్వామి ఫోటో ఉంటుంది పెద్దగా, సార్ ఫోటో ఇక్కడ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ గురుస్థానంలో వెళ్ళి కూర్చుంటే సదానంద స్వామి పత్రిసారి ఎప్పుడూ కనపడుతూ ఉంటారనమాట. అంత బాగుంది. సో సో మీరు ఇక్కడికి ఈ ప్రాంతం వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు మనం అందరం కూడా చాలా అదృష్టవంతులం. ఇటువంటి మహాయోగి ఉండడం, ఇక్కడ నిరంతర అన్నప్రసాదం దొరకడం మహా భాగ్యం మనకి. ఇక్కడికి వచ్చి అన్నం తినేసిపోతే చాలు. నేను ఎక్కడున్నా ఈ ప్రాంతంలో ఇక్కడ వచ్చి భోంచేసిపోతా, అది నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడ భోంచేసిపోతే ఇంకా అందులో ఆ శక్తే వేరు. So very happy. నేను ఈరోజు ఈ ఇక్కడికి రావడం కూడా ఆయన పర్మిషన్, ఆయన కృపతో ఇక్కడికి వచ్చాను నేను, లేకపోతే రాలేను. సో ఇంకొకటి ఏంటంటే మా ఈ ఈ పోస్టర్ని sir, Maram sir, Dwaraka sir open చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. సార్ గట్టిగా చెప్పకూడదు. ఇది జూలై ఎనిమిది, తొమ్మిది, పది. మరి ఇది ముగ్గురు, వీళ్ళు నలుగురు అనమాట. అందులో ముగ్గురు ముఖ్యులు మన గురుదేవులు, అలాగే నందా సారు, అలాగే సుధాకర్. వీళ్ళు ముగ్గురిని ఉద్దేశించి జేతవనంలో ఎనిమిది, తొమ్మిది, పది ప్రతి సంవత్సరం ఉంటుంది అమరనాథులు. వీళ్ళు అమరనాథులు అమరోత్సవం అని మూడు రోజులు చేస్తాము. సో మీరందరూ ఆ కార్యక్రమానికి రావాలని మూడు రోజులు ఎంతో వైభవంగా సేమ్ మన సంక్రాంతి జేతవనంలో ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుంది. వేలాది మందితో మూడు రోజుల పాటు అక్కడ మనం అమరోత్సవం జరుపుకుందాం. సంగీత ధ్యానం, అన్నప్రసాదం, అన్ని కార్యక్రమాలు. So thank you very much. Thank you, thank you, thank you. నాకు అవకాశం.
సార్ ఇక్కడ గురు పౌర్ణమి గారిని అక్కడికి రాలేరు కానీ మీరందరూ గుర్తు చేసుకుంటారులే ఆ రోజు, పర్వాలేదు. Thank you, thank you. మరింత అద్భుతంగా కొట్టాల జేతవనం వర్ధిల్లాలని, త్వరలో ఒక వెయ్యి మందికి పైగా అక్కడ అకామిడేషన్ రెడీ కావాలని, మరింత గొప్ప క్షేత్రంగా విలసాలి విలసిల్లాలని కోరుతున్నాను నేను. మరి అన్నప్రసాదం విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా యాభై మంది వచ్చినా, వంద మంది వచ్చినా, వెయ్యి మంది వచ్చినా ఉచిత అన్న సేవ జరుగుతుంది, అన్నప్రసాదం జరుగుతుంది. స్వామి భక్తులైనా, ధ్యానులైనా, యోగులైనా, యోగీశ్వరులైనా, రోడ్డు మీద పోతున్న లారీ కార్మికులైనా ఎవరు వచ్చినా కూడా ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు అక్కడ చేసిన అన్నం ఉన్నంత వరకు ఉచిత అన్నప్రసాదం జరుగుతుంది అని విన్నవించుకుంటున్నాను నేను. మరి మీరు ఎవరైనా సరే అక్కడ క్యూఆర్ కోడ్ ఉంది, అకౌంట్లోనైనా మీరు చేయాలి అనుకున్నటువంటి విరాళాలను అందజేయవచ్చు. లేదు అనుకుంటే కైండ్ మంచి నాణ్యమైన వస్తువులను ఇక్కడికి చేర్చవచ్చు. మరి ఈ నిత్యాన్న నిత్యాన్న సేవా పథకంలో పరమాద్భుతంగా ఇక్కడ సేవ చేస్తున్న వ్యక్తులు ముగ్గురు. వారు ప్రసాద్, నందవరం ప్రసాద్ లేదా కర్నూలు పిరమిడ్ ప్రసాద్ అంటారు, రెండు ఒక చప్పట్లు కొట్టాలి ఆయన్ని. మరి రెండో వారు బైజు, మరి మన మేనేజింగ్ ట్రస్టీ భువనేశ్వర్ రాజు గారు, మరి వెనుక ఉండి ముందుకు రాకుండా ఆ పనులన్నీ చేసే సైలెంట్ వర్కర్, అద్భుతమైన వ్యక్తి ప్రసాద్. ఎప్పుడూ చిరునవ్వు నవ్వుతూ వచ్చిన వారందరినీ ఆదరించి వారికి కావలసిన భోజనమో, టిఫినో, కాఫీయో, స్నాక్సో చేయకుండా పంపడు. మరి అతని జీవితాన్ని అద్భుతంగా వర్ధిల్లాలని నేను సదానంగా ప్రార్థిస్తున్నాను. వారి సందేశం.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేను ధ్యానానికి వచ్చాను. నాకు మానసిక ఒత్తిడి ఉండేది ధ్యానానికి రాకముందు.
సో తొంభై ఆరులో ధ్యానం స్టార్ట్ చేసి తొంభై ఏడు నుంచి రెండు వేల రెండు వరకు పత్రి సార్తో తిరిగినాను. సార్ దగ్గర నేర్చుకునేది నేను రెండే. ఒకటి, ఎప్పుడు ఖాళీగా ఉండాలా. రెండోది, వచ్చిన వాళ్ళు ప్రేమగా పలకరించాలా, భోజనం పెట్టాలా. దాన్ని ఆచరిస్తున్నాను. ఒక పదహైదు సంవత్సరాలు కర్నూలు పిరమిడ్ మెయింటైన్ చేసినాను. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు ఎవరు వచ్చినా చక్కగా రిసీవ్ చేసుకోవాలా, భోజనం పెట్టాలా. ఆ తర్వాత నందవరం ట్రస్ట్ పొలం కొన్నాము. అన్నపూర్ణమ్మ అని వచ్చారు. ఆవిడ సిక్స్ మంత్స్ ఇక్కడ ఉన్నారు. ఏ వెనకాల ఏం లేదు, ట్రస్ట్ లేదు, ఏం లేదు. ఆవిడ ఇక్కడే ఈ రూమ్లోనే ఉంటూ చక్కగా ఎవరు వచ్చినా ప్రేమగా భోజనం పెట్టేది పలకరించి. అయితే ఆవిడ వచ్చిన తర్వాత బాత్రూమ్ కట్టాలనే ఆలోచనతో వెంకటేశ్వర నన్ను కలిస్తే ఆయన ద్వారా వెనకాల ఆరున్నర ఎకరాలు పొలం కొన్నాము. తర్వాత మిగతా రఘునాథ్ రెడ్డి అన్న ద్వారా వెనకాలంతా ఒక ఏడు సంవత్సరాలు అద్భుతంగా డెవలప్మెంట్ జరిగింది. తర్వాత రాజన్న ఆధ్వర్యంలో ఈ ఆశ్రమం పనులు చక్కగా జరుగుతున్నాయి. అది thank you.
Thank you Prasad. ఈవిడ పూర్ణిమ ధ్యానంలో స్వామి సదానంద స్వామి ఆమెకి ఇచ్చిన సందేశం ప్రకారం సదానంద స్వామి జీవిత చరిత్ర మరి సమగ్రంగా మనకు అందించింది.
హలో.
దాని గురించి ఆవిడ మాట్లాడుతుంది.
నాకు ఈ అవకాశం ఇచ్చి ఇచ్చినటువంటి ఇక్కడ మారన్ సార్కి అండ్ ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకి అండ్ ఆత్మ బంధువులందరికీ, మన గురువుగారు అయినటువంటి సదానంద స్వామికి అండ్ పత్రిజీ మహారాజ్కి అండ్ స్వర్ణమాల పత్రి అమ్మకి, మన గురుమాత అయినటువంటి స్వర్ణమాల పత్రి మేడంకి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను రెండు నా పేరు పూర్ణిమ, నాది విజయవాడ. ఇరవై ఇరవైలో నేను ధ్యానంలోకి వచ్చాను అనమాట. అప్పుడు నాకు ధ్యానంలోకి వచ్చినప్పుడు పత్రి సార్ని చూస్తే నాకు అనిపించేది, ఎందుకు మెడిటేషన్లో కూర్చున్న సెకండ్ డే నుంచే పత్రి సార్ పత్రి మేడం కనిపించడం మొదలుపెట్టేవాళ్ళు. అసలు వీళ్ళెవరు, వీళ్ళు మానవ మాతలుగా ఉన్నారు, నాకెందుకు వీళ్ళు కనిపిస్తున్నారు అని చెప్పి వీళ్ళ గురువు ఎవరు అనేది నా మైండ్లో వచ్చింది. అది అప్పుడు వెంటనే నేను వీళ్ళ గురువు ఎవరు అనగానే నాకు సదానంద స్వామి కనిపించి తల ఊపుతున్నారనమాట. ఎవరు ఈయన అని చెప్పేసి నేను గూగుల్లో చెక్ చేసుకున్నా. పత్రిజీ ఎవరైనా అన్నారు, ఎవరో ఒకళ్ళు ఇద్దరికి చెప్తే ఒకవేళ పత్రిజీ గురువుగారు ఏమన్నా కనిపిస్తున్నారేమో అని చెప్పి చెప్తే చెక్ చేస్తే సదానంద స్వామి ఆయన రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత పత్రి సారు పత్రి మేడం ఎవరు వాళ్ళు అసలు నాకు ఎందుకు కనిపిస్తున్నారు అని చెప్పేసి
ప్రసాద్ ఒక్క నిమిషం ఇక్కడ రా ప్రసాద్.
అని చెప్పి క్వశ్చన్ చేసుకుంటే వాళ్ళు ఎందుకు నాకు కనిపిస్తున్నారు అని అంటే వాళ్ళు సాక్షాత్తు మానవ రూపంలో ఉన్న రాముడు సీత లాంటి వాళ్ళు అని చెప్పారు. అప్పటి నుంచి నాకు ఎవరు ఎన్ని చెప్పినా వాళ్ళే గురువు, వాళ్ళే గురుమాత.
తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక పది రోజులకి నాకు సదానంద స్వామి కూడా కనిపించడం మొదలు పెట్టడం జరిగింది. మళ్ళీ ఒకసారి రమ్మని చెప్పి అడిగారు, వచ్చాను. ఈ లక్ష్మీ మేడం ప్రభాకర్ రెడ్డి గారు మంచి సేవకులు అని చెప్పారు. ఆ తర్వాత నా జీవిత చరిత్ర రాయాలని చెప్పేసి అంటున్నారు. అది నువ్వు చేయగలవు అని చెప్పారు. నేనేం చేయలేను అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇంకా ప్రతిరోజు ఆయన కనిపించడం, ఒక నలభై రోజుల్లో బుక్ పూర్తి చేశాం. కానీ పత్రి సారు కూడా చెప్పారు కడ్తాల్ ధ్యాన మహిళా చక్రంలో రిలీజ్ అవుతుంది అని, కానీ అది రాలేదు. ఫైనల్గా అది ఎలా వచ్చింది అంటే ద్వారకానాథ్ సారు దాన్ని ఫైనల్గా తీసుకొచ్చి ఆయన ద్వారా, ఆయన శిష్యులు కాబట్టి, ప్రియ శిష్యులు కాబట్టి ఆయనతో కంప్లీట్ చేసుకొని అది మొన్న టూ ఇయర్స్ బ్యాక్ రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఆయన గురువుని నమ్ముకుంటే ఏదైనా చేయగలరు అన్నదానికి ఇది ఒకటే నిదర్శనం. ఒకటే చెప్తున్నా ఏంటంటే ఎవరు ఏది చెప్పినా సరే మన గురువు మన గురువు అంతే, అదొక్కటే పట్టుకొని ఉండండి. గురువు పైన నమ్మకం పెట్టుకోండి, ప్రతిదీ జరుగుతుంది, జరిగి తీరుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మారం సార్కి, ప్రతి ఒక్కరి నా పదాలు విన్నందుకు కూడా మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ద్వారకానాథ్ సార్.
ఈ సదానంద స్వామి వారి జీవిత చరిత్ర అనే పుస్తకాన్ని ప్రతి ఒక్కరూ కొనుక్కోవాలని, తాము చదివి మరొక పది మందితో చదివించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఇక్కడ ఇదే గ్రామంలో నందవరం చౌడేశ్వరి దేవి ఆలయం అవతల శ్రీనివాస్ అనే మాస్టరు ఒక ముప్పై ఆరు బై ముప్పై ఆరు పిరమిడ్ ధ్యాన మందిరాన్ని కట్టాలని సంకల్పించి గత నెలలో శంకుస్థాపన కూడా చేసుకున్నారు. మరి మేమైతే ఇక్కడ వెనక మన ట్రస్ట్ స్థలంలో గురు పౌర్ణమి రోజు పిరమిడ్ కట్టాలని నిర్ణయించుకున్నాము. ఎవరైనా ఎంతమంది అయినా పిరమిడ్ ధ్యాన సేవ చేయవచ్చు. ఆయన అక్కడ కౌంటర్ పెట్టుకున్నాడు కనుక నేను ఆ కౌంటర్ను తీయమని చెప్పడం నాకు భావ్యం కాదు. ఎవరికైనా విరాళం ఇవ్వాలి అనిపిస్తే తప్పకుండా ఇవ్వండి. మేము మాత్రం గురు పౌర్ణమి రోజు ఇక్కడ పిరమిడ్కు శంకుస్థాపన చేసి పిరమిడ్ ధ్యాన మందిరం కట్టాలని కృత నిశ్చయంతో ఉన్నాము. Thank you.
Sadhguru Sadananda స్వామికి, జగద్గురు సదానంద స్వామికి, జగద్గురు సదానంద స్వామికి, జగద్గురు పత్రిజీకి, జగద్గురు పత్రిజీకి.